Hi J P nine T V viewers, Sudigali Sudheer తో రోజా jabrddst ప్రోగ్రాం గురించి చాలా మందికి తెలిసిన విషయమే. ఈ కార్యక్రమంలో నటీనటులకు ఎంత పేరుందో అంతకు మించి జడ్జీలుగా వ్యవహరిస్తున్న నాగబాబు రోజాలకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పేరుంది. ఆ నా సంగతులను కాసేపు పక్కన పెడితే తాజాగా ఒక కార్యక్రమాన్ని నాగబాబు రోజాల అతిథులుగా హాజరయ్యారు. ఆ సందర్భంలో ఎమ్మెల్యే రోజా చేసిన ఒక పని అక్కడున్న వారికి, ఆ కార్యక్రమం చూసిన వారికి అద్భుతమైన హాస్యాన్ని పండించింది. విషయానికి వస్తే నాగబాబుతో కలిసి naa show naa ishtam కార్యక్రమానికి రోజా అతిథిగా వెళ్లారు. అక్కడ jabrddst ఫేమ్ సుడిగాలి సుధీర్కు ఫోన్ చేసిన రోజా అమ్మాయి పేరు చెప్పి భయపడేలా చేశారు. ఎవరో ఒక అమ్మాయి నువ్వు మోసం చేశావని వచ్చింది, మీ అమ్మా నాన్నలను పిలిపించమంటుంది, నేను క్లియర్ చేద్దామని నీకు కాల్ చేశాను, నేను లైట్ తీసుకుంటే రేపు మీడియాలో వస్తుంది, ఏం చేయమంటావు చెప్పు అంటూ రోజా కలుపిచ్చారు. ఈ సందర్భంగా అక్కడంతా నవ్వులు పువ్వులు పూశాయి. అయితే ఈ సందర్భంగా స్పందించిన సుధీరు, అసలు విషయం ఏంటో తెలియదు కానీ కాదు మేడం, అసలు ఆమె పేరేంటి, ఆమె ఎక్కడ ఉంటుందో, ఆమె విషయం ఏంటి నాకేమీ తెలియదు, అయినా నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు అంటూ దీనంగా సమాధానమిచ్చాడు సుధీర్. ఇది సరదాగా చేసిన కాల్ అని, అలా కాల్ చేసి మాట్లాడడం కార్యక్రమంలో ఒక భాగమని తెలుసుకున్నాక సుధీర్ ఊపిరి తీసుకున్నంత పని చేశాడు. అనంతరం తనకు రెండు నిమిషాల పాటు గుండె ఆగినంత పని అయినట్టు ఊపిరి తీసుకున్నా ఊపిరి తీసుకున్నా అని కూడా చెప్పాడు. ప్యాంటు తడిసిపోయిందని భయంతో చెప్పాడు సుధీర్. ఆ సీన్ జరుగుతున్నంతసేపు ప్రేక్షకులు మాత్రం కడుపుబ్బ నవ్వుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది.